హలో అండి, సొరకాయ పాయసం చాలా ఈజీగా, ఫాస్ట్గా, టేస్ట్గా, స్వీట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా తురుముకున్న సొరకాయని ఈ విధంగా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన దాంట్లో నెయ్యి వేసి మరికొద్దిసేపు సిమ్లోనే ఫ్రై చేయాలి. ఇప్పుడు కాగపెట్టిన హాఫ్ లీటర్ పాలు పోసి మరికొద్దిసేపు పాలల్లో ఈ విధంగా మంచిగా ఉడికించాలి సొరకాయని. ఇప్పుడు మరొక కడాయిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసి మరికొద్దిసేపు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో కొంచెం యాలకుల పొడి, అదేవిధంగా స్వీట్కి సరిపడా నేనైతే కప్పున్నర షుగర్ వేసాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత పచ్చికోవా, అదేవిధంగా ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, నేను కలర్ఫుల్ కోసం కొంచెం ఫుడ్ కలర్ వేసాను, మీరు వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పాయసం రెడీ.